Welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది గుర్మిట్కల్ క్యాటల్ మార్కెట్. ప్రతి సోమవారం జరుగుతుంది ఇక్కడ. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మన వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
నన్ను మనకు దిక్కు.
అన్నా, ఏం రేట్ చెప్పినావు?
ఒకటి ఇరవై.
ఒక లక్ష ఇరవై వేలు. ఎవరు మనది?
కొడంగల్ పక్కన అగ్గనూరు.
కోడంగల్ పక్కన అక్కనూరు.
అగ్గనూరు.
మీ పేరు అన్నా?
Ramesh. Ramesh.
Ramesh. Phone number చెప్పండి.
Nine one double seven five seven three zero two nine.
Nine one double seven five seven three zero two nine. పళ్ళు మొత్తమైనా?
హలో.
అన్న, ఏ ఊరు మనది? బూజూరు. తాలూకా?
యాదగిరి.
యా-
గురుమిట్కల్ తాలూకా, గురుమిట్కల్, జిల్లా యాదగిరి.
తాలూకా గుర్మిట్కల్, జిల్లా యాదగిరి. మీ పేరు?
నరేష్.
నరేష్. ఏం రేట్ చెప్పినావు?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై వేలు. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు.
Nine seven three one seven nine seven six three five three five
Nine seven three one seven nine seven six three three five. పళ్ళు మొత్తం అయినా?
అయినాయి.
అడుగుతున్నారా ఎవరైనా?
అడిగినా.
ఎంతకన్నా?
తొంభై అడిగినా.
తొంభై. మీరు ఎంతకైతే ఇస్తారు మరి?
లక్ష పది అయితే.
లక్ష పదివేలు. అన్నా, ఏ ఊరు మనది? బూజూరు. ఏం రేట్ చెప్పినావు?
ఒకటి.
ఒక లక్ష.
లక్ష పూర.
మీ పేరు?
Krishna.
Krishna. Phone number ఉందా? చెప్పండి.
Seven eight double nine double three nine three six nine.
Seven eight double nine double three nine three six nine. పళ్ళు మొత్తం అయినా?
రాకపోయింది.
అన్నా, ఏ ఊరు మనది?
అన్న, మాది బొడవ నాన్న.
బోడబండ. తాలూకేది?
గురుమిట్కల్.
గుర్మిట్కల్. ఏం రేట్ చెప్పినావు?
ఒక లక్ష యాభై.
ఒక లక్ష యాభై వేలు. మీ పేరు?
భీమప్ప.
భీమప్ప. ఫోన్ నంబర్ చెప్పండి.
Eight zero double eight two double five four seven three.
Eight zero double eight two double five four seven three. పళ్ళు మొత్తమైనా?
బుజురి మా ఊరు అయిపోయా.
పెద్దయినా ఎవరు? ఇమ్లాపురం. ఏం రేట్ చెప్పినావు? ఒక లక్ష ఇరవై వేలు. మీ పేరు? నారాయణ. ఫోన్ నంబర్ ఉందా? నంబర్ లేదు. పళ్ళు మొత్తమైనా? అన్నా ఏ ఊరు మనది?
సన్ రూఫ్ కదా.
సండ్రుకా. తాలూకేది?
గురుమిట్కల్.
గుర్మిట్కల్. ఏం రేట్ చెప్పినావు?
ఒకటి ముప్పై.
ఒక లక్ష ముప్పై వేలు. మీ పేరు?
రమేష్.
రమేష్. ఫోన్ నంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
Double eight six one five eight two one nine seven.
Double eight six one five eight two one nine seven. పళ్ళు మొత్తమైనా?
ఆయన
చూడడానికి రెండా ఒకటి అన్నట్టున్నాయి.
జర గీత అనేది
అందరు తీయాలి.
పెద్దయినా ఎవరు? లీలపల్లి. తాలూకేది? మండల్?
మండల్ బస్రాబాద్.
బసిరాబాదు. ఏం రేట్ చెప్పినావు ఎద్దులకి?
తొంభై ఐదు చెప్పినాం.
తొంభై ఐదు వేలు. మీ పేరు?
మల్కప్ప.
మల్కప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
చెప్పు ఏదైనా నమ్మ.
ఓకే.
ఏ ఫోన్లో పోతాయి.